ఓం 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 పూర్వోక్తేవం గుణ విశేషణ విశిష్టాయామస్యాం శుభతిథౌ అస్య భగవతో దేవదేవస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్యాదిమధ్యాహంతర్గతస్య అగణితానేక దివ్యావతారస్య దేవదేవోత్తమస్య జగద్గురుమినః జగద్రక్షణార్థం లీలయావతీర్ణస్య శ్రీ భద్రాచల శ్రీ సీతాలక్ష్మణ సమేత శ్రీ రామచంద్ర స్వామి నమః ఏవం రుక్మిణీ సత్యభామా సహిత శ్రీ వేణుగోపాల స్వామి నమః ఏవం శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ శ్రీ నారాయణ రామానుజ స్వామినః మంగళాశాసన పూర్వకం శ్రీ శ్రీ Tridandi అహోబిల రామానుజ స్వామిన ప్రత్యక్ష పర్యవేక్షణేన నవ భాగవత సప్తాహ మహోత్సవాఖ్యే కర్మణి ఆన్నిక సప్తమ దివసే మహాపూర్ణాహుతి హోమాఖ్యం కర్మ కరిష్యే. అతిథేన మన్యస్వ నమదేన మన్యస్వ సరస్వతేన మన్యస్వ దేవసవిధః ప్రసువా. ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ షడ్ సప్త అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ. ఓం సప్తతే అగ్నే
అగ్నే సమిధः సప్త జిహ్వాः సప్త ఋషయः సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వా జయంతి సప్తయో నీరాపృణస్వ
సప్తర్షయ సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వా జయంతి సప్తయోని ఘృతేన ఓం విష్ణుర్విచక్రమే త్రేధా విదధే సమూఢమస్య పాపం సురే స్వాహా.
ఇదం విష్ణుర్విచక్రమే త్రేధా నిదధే బలం సురే
ఇదం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో ప్రచోదయాత్ స్వాహా.
నారాయణాయ విష్ణుః ప్రచోదయాత్ పూర్ణాహుతిముత్తమాం
ఆహుతిముత్తమాం జుహోతి సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి. అతో ఇయం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి స్వాహా.
మహాపూర్ణాహుతి ముహూర్త సుముహూర్తోస్తు. బలో యజ్ఞనారాయణ భగవాన్ కీ జై.
సుగంధాన్
సమిధివా ఏషా హూయతే ఘృతస్య వాయేన మేషాధారాముష్మిన్ లోకే ఆనోపతిష్ఠత ఆజ్యేన జుహోతి తేజో తేజో వసోర్ధారా తేజసైవాస్మై తేజోవరుంధే సోకామానైవ సోర్ధారా కామానేవావరుంధే.
ఆద్యం తేజోవరుంధే కామానేవావరుంధే. యత్కామయేత ప్రాణానస్యాన్నాద్యం వై పూర్ణాహుతి ముహూర్తః సుముహూర్తోऽస్తు. జలేన సంపూర్య వర్మణా పురుష్యాకవజాహిం దర్శనార్థమాగతాన్ సర్వాన్ భక్తాన్ శాంతయే. ఓం येन దేవా పవిత్రేణ ఆత్మానం హృదయ తేన సహస్రధారేణ పావమాన్యః పునంతు మాం ప్రాజాపత్యం పవిత్రం సుతోద్యామకం హిరణ్మయం తేన బ్రహ్మ
తేన సహస్రధారేణ ప్రాజాపత్యం పవిత్రం శతోద్యామకం హిరణ్మయం తేన బ్రహ్మవిదో వయం పూతం బ్రహ్మ పునీమహే. ఇంద్రస్సునీతి సహ మా పునాతు సోమస్వస్యా వరుణస్వనీత్యా యమో రాజా ప్రమణాభిः పునాతు మా జాతవేదామూర్జయంత్యా పునాతు.
జాతవేదామోర్జయంత్యా అగ్నేనయేతి అగ్ని ప్రదక్షిణ నమస్కారం కుర్యాత్.
సుపథారాజే అస్మాన్ విశ్వాని దేవ వయునాని విద్వాన్ యోధ్యస్మజ్జుహురానవేనో భూయిష్టాం తే నమముక్తిం విధేమ. నమః శుక్రాయ భానవే భరద్భగం హవ్యం
दैव्यानि मानुषा जनौरुष्यन्तर्विश्वानि विद्मनाजिगाते
ఉదయో దేవమంతి రగ్నియంతి ద్రవిణం భిక్షమాణాः సుసందృశం సుప్రతీకృస్వంచకం హవ్యవాహమరతిం మానుషాణాम् అగ్నే త్వమస్మద్యుయోధ్యమీవ అనగ్నిత్రా అభ్యమంతకృష్టీः పునరస్మభ్యం సువితాయ దేవక్షాం విశ్వేభిరజరేభిర్యజత్ర. అగ్నే త్వం వారయానవ్యో అస్మాన్ స్వస్తిభిరతి దుర్గాణి విశ్వా పూష్యపృథ్వీ బహుళాన ఉర్వీ భవాదోకాయతనయాయ సంయోః ప్రకారవో శమానాదేవగ్రీజీర్మేధదేవయంతః దక్షిణావాగ్వాజినీ ప్రాచ్యేతి హవిర్భరంత్యగ్నయే ఘృతాచీ. సకృత్తే అగ్నే నమః, ద్విస్తే నమః, త్రిస్తే నమః, చతుస్తే నమః, పంచకృత్వస్తే నమః, దశకృత్వస్తే నమః, శతకృత్వస్తే నమః, ఆసహస్రకృత్వస్తే నమః, అపరకృత్వస్తే నమః. నమస్తే అస్తు మామాహింసీః. నమస్తే గార్హపత్యాయ నమస్తే దక్షిణాగ్నయే నమః మహావేద్యై నమో నమః. కాండద్వయోపపాద్యాయ కర్మ బ్రహ్మస్వరూపిణే రూపాయ యజ్ఞేశాయ నమో నమః.
కాండద్వయోపపాద్యాయ కర్మ బ్రహ్మస్వరూపిణే స్వర్గాపవర్గరూపాయ యజ్ఞేశాయ యజ్ఞేశాచ్యుత గోవింద
యజ్ఞేశాచ్యుత గోవింద మాధవానంతకేశవ కృష్ణ విష్ణో హృషీకేశ వాసుదేవ నమోస్తుతే. అహం బలస్తాదహమవస్తాదహం జ్యోతిషావితమో వవార యదంతరిక్షం తదు మే పితా భూతహం సూర్యముభయతో దదర్శాహం భూయాసముత్తమः సమానానాం. మత్కర్మ కర్మతాం కుర్వతాం పుంసాం కర్మలోపో భవేద్యది తత్కర్మ సఫలం కుర్యుస్తిస్రః కోట్యో మహర్షయः.
కర్మలోపో భవేద్యతే మహర్షయः అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోమితి మాం మత్వా క్షమస్వ పురుషోత్తమ.
సహస్రాణి క్రియంతే హర్నిశం మయా దాసోయమితి మాం మత్వా క్షమస్వ పురుషోత్తమ. భూమోస్కందపాదానాం భూమిరేవావలంబనం త్వయి విప్రతిపన్నానాం త్వమేవ శరణం విభో. ఉపచారాపదేశేన కృతానహరహర్మయా అపచారాణి మాం సర్వాన్ క్షమస్వ పురుషోత్తమ.
కృతానహరహర్మయా అపచారాణి మాం సర్వాన్ క్షమస్వ పురుషోత్తమ. సర్వాపరాధాన్ క్షమస్వ.
క్షమస్వ.
ఓమాంతే యజ్ఞనారాయణ స్వామినే నమః. అర్ఘ్యం గృహాణ స్వాహ, పాద్యం గృహాణ స్వాహ, ఆచమనీయం గృహాణ స్వాహ, స్నానం గృహాణ స్వాహ, స్నానానంతరం శుద్ధాచమనీయం గృహాణ స్వాహ, వస్త్రీయం గృహాణ స్వాహ, ఉత్తరీయం గృహాణ స్వాహ, ఊర్ధ్వపుండ్రం గృహాణ స్వాహ, యజ్ఞోపవీతం గృహాణ స్వాహ, పుష్పం గృహాణ స్వాహ, ధూపం గృహాణ స్వాహ, దీపం గృహాణ స్వాహ, ధూపదీపానంతరం శుద్ధాచమనీయం గృహాణ స్వాహ, సకలోపచారాన్ గృహాణ స్వాహ, ఆజ్యోపహార నివేదనం గృహాణ స్వాహ, ప్రోక్ష్యా పరిశుద్ధ్యా నివేద్య. ఓం దేవస్య త్వాదమిదం ప్రసవేద్యనోర్బాహుభ్యా పూష్ణో హస్తాభ్యాం ప్రతిగృహ్ణామి.
పూర్ణో
ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ, మధ్య మధ్య ఉదరపాన స్వాహ, హస్త ప్రక్షాళన హస్తపాద ప్రక్షాళన గృహాణ స్వాహ, తాంబూలం గృహాణ స్వాహ, సువర్ణ దివ్య మంత్రపుష్పం గృహాణ స్వాహ. ఓం వైశ్వానరాయ విద్మహే లాలీలాయ ధీమహి తన్నో వహ్ని ప్రచోదయాత్ స్వాహ. ఏ భూతాయ మంత్రేణ బలిం దద్యాతు. ఓం ఏ భూతాః ప్రచరంతి వారక్తం బలిమిచ్చంతో విద్వేషప్రేష్యాః తేభ్యో బలిం పుష్టికామో హరామి మయి పుష్టిం పుష్టిమతి దాతు స్వాహ. దివారక్తం జరేభ్యః భూతేభ్యః ఇమం బలిం దదామేతి బలిం దద్యాతు.
ధ్యాయస్సదా చతుర్మండల మధ్యవర్తి నారాయణ సనిశాచర సన్నివిగ్రహ కేయూరవాన్ కిరీటిహారి హిరణ్మయో ధ్రువశంఖచక్రः శంఖచక్రగదాపాణి ద్వారకా
కేశవాన్ మేరుకుండలాన్ కిరీటిహారి హిరణ్మయో ద్వారకా నిలయాచ్యుత గోవింద పుండరీకాక్ష రక్ష మాం శరణాగతం. ఆకాశాత్పతింతో యమృదా గచ్చతి సాగరం సర్వదేవ నమస్కార కేశవం ప్రతిగచ్చతి.
సర్వదేవ నమస్కారం.
యస్య నామో ఖ్యాతపూజా క్రియాదిషు నూనం సంపూర్ణతాం యాతి సద్యోమన్యదమచ్యుతం మంత్రహీనం క్రియాహీనం
మంత్రిహీనం క్రియ మంత్రిహీనం హుతాశన యచ్చుతం మయా
భూతం మయా దేవ పరిపూర్ణస్తుతే ఆసనాద్యంత పూర్ణాంగమహోమం యన్మయా కృతం హోమద్రవ్యే షడ్భిర్యంత్రం జాతుసాత్కురు భక్త్యా యదుకురు యథాశక్తి యథావిధి ఆరాధనంత నైవేద్యం గృహాణ పురుషోత్తమ సర్వాపరాధాన్ క్షమస్వ. పునఃసంకల్ప్య ప్రాణాయామం కృత్వా ఓం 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 పూర్వోక్త ఏవం గుణ విశేషణ విశిష్టాయామస్యాం శుభతిథౌ అస్య భగవతో దేవదేవస్య శ్రీ సీతాలోక శ్రీరామచంద్ర స్వామినాయ రుక్మిణీ సత్యభామా సహిత శ్రీ వేణుగోపాల స్వామినా నవభాసప్తాహ మహోత్సవాఖ్యే కర్మణి మహాపూర్ణాత్యనంతరం ఆత్మసమారోపణం కరిష్యే. మంగళవాద్యం ఆత్మాత్మానం ఏకవ్యా పురోణి యజ్ఞో భూత్వా యజ్ఞమాసీదత్వాం యోనిం భువాజాయమానస్సత్యజయైః అగ్నిస్తం భగవంతం దివ్యే కుంభే మండలే సంయోజయేతు.
యాతే అగ్నే యుక్తియా నమోస్తయేత్యారోహాత్మాత్మానం అచ్ఛాంసోని గృహ్ణన్ అస్మే నవ్యా పురూణి యజ్ఞో భూత్వా యజ్ఞమాసీదస్వాన్యో.
యాదవేదో భువాజాయమానః సక్షయయేహి యాదే అగ్నే యజ్ఞాతమోస్పేహ్యారోహాత్మాత్మానం అచ్ఛా వసూని కృణ్వన్నస్మే నర్యా పురూణి
యజ్ఞో భూత్వా యజ్ఞమాసీదస్వాన్ యోనిం ఆజాయమానస్సక్షయే.
యాదవేదో భువాజాయమాజాయమానః సక్షయేహి.
పునఃసంకల్ప్యాగ్నిఉద్వాసనం కరిష్యే. పూర్వోక్తేవం గుణవిశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథోద్య భగవతో దేవదేవ శ్రీ సీతాలక్ష్మణమేత శ్రీరామచంద్ర స్వామి రుక్మిణి సత్యభామ సహిత శ్రీ వేణుగోపాల స్వామి నమః. నవమ భాగవత మహోత్సవాఖ్యే కర్మణి మహాపూర్ణాత్యంతరం అగ్ని ఉద్వాసనం కరిష్యే. వాద్యం. ఓం యజ్ఞేన కిమంత దేవాత్మా నిధర్మాది ప్రథమాన్యాసన్ తేహనాగం మహిమానస్య త్రపూర్వ సాధ్యా సంతి దేవా గమనాయ చ.
భక్తులందరికీ విజ్ఞప్తి, మహాపూర్ణాహుతి అయింది. ఈ కలశోద్వాసనం అయిన తర్వాత ఈ కలశ ప్రోక్షణ మూలవర్ల దగ్గర ఉంటుంది. మూలవర్ల దగ్గర కలశ ప్రోక్షణ జరిగిన తర్వాత ఆ తర్వాత భక్తులైనటువంటి మనందరికీ కూడా ఆ ప్రోక్షణ చేస్తారు. ఇలా చేయడం వలన ఈ ఏడు రోజుల పాటు జరిగినటువంటి ఈ భాగవత సప్తాహం పరిపూర్తి అయినట్లు అనమాట. మనకు ఏ ఉత్సవం జరిగినా ఆ ఉత్సవం కాగానే అవభృత స్నానం చేయడం అనేటువంటిది విధానం. అవభృత స్నానం అంటే మనకు బ్రహ్మోత్సవాల్లో చక్ర స్నానం ఇవన్నీ కూడా చేస్తాం కదా. అయితే అన్ని ఉత్సవాలకి అలా చేయడం కుదరదు కనుక ఈ విధంగా ఈ కలశ ప్రోక్షణే అవభృత స్నానంతో సమానం. అందుకోసమని ఈ కలశ ప్రోక్షణ పైన మూలవర్లకి అక్కడ స్వామి దగ్గర అయిన తర్వాత ఆ కలశాలలో ఉండేటువంటి తీర్థాన్ని మనందరి శిరసున ప్రోక్షిస్తారు. తద్వారా ఈ ఏడు రోజులు జరిగినటువంటి ఉత్సవానికి పరిసమాప్తి అవభృత స్నానం చేసినటువంటి దాంతో సమానం అవుతుంది. ఆ తర్వాత మంగళాశాసనం, తీర్థప్రసాద వినియోగంతో ఈరోజు కార్య ఈ పూట కార్యక్రమం ముగుస్తుంది. సప్తాహ పద్ధతిలోనే మనకు కార్యక్రమం ఉండాలి అని మనకు నియమం అన్నమాట. భాగవతం ఎప్పుడు కూడా మూడు పద్ధతులు, రాజసము, తామసము, సత్వ సత్ సాత్వికము అనేటువంటి పద్ధతిలో మూడు విధానాల్లో భాగవత భాగవతం వినాలి అని. దాంట్లో సప్తాహ పద్ధతిలో వినడం అనేటువంటిది రాజస విధానంట. ఎందుకంటే దాంట్లో చాలా కష్టం ఉంటుంది. పద్దెనిమిది వేల శ్లోకాలు ఒక్కసారిగా పారాయణ చేయడం, ఆ పద్దెనిమిది వేల శ్లోకాల్లో ఉండేటువంటి భావాన్ని ప్రవచనం ఏడు రోజుల్లో చేయడం అనేటువంటిది సో కొంచెం కష్టంతో కూడింది. కానీ దానివల్ల ఫలితం ఏర్పడుతుంది కనుక, ఫలితాన్ని ఆశించి చేసేటువంటిది రజోగుణానికి సంబంధించింది కనుక రాజసమైనటువంటి విధానంలో ఈ భాగవత సప్తాహం అనేటువంటిది ఉంది అని నెల రోజుల పాటు కనుక ఇది కనుక చేస్తే, నెల రోజులు ముప్పై రోజుల పాటు కనుక ఈ భాగవత భాగవతాన్ని ప్రవచన రూపంగాను పారాయణ రూపంగాను నిర్వహిస్తే అది సాత్వికమని, ఎంతకాలం పడుతుందో తెలియకుండా అలాగ భాగవతాన్ని అలాగ కొనసాగిస్తూ ఉంటే అది తామసమని చెప్పారు. కనుక ఇప్పుడు మనం రాజస పద్ధతిలో సా సప్తాహ విధానాన్ని అనుసరించాం మనం. సరే, ఏదైనా సరే దీనివలన లోకక్షేమం, మనకు క్షేమం ఇవన్నీ కూడా ఉంటుంది. అందువల్ల అలాంటి పద్ధతిలో మనం సుమారుగా ఇప్పటికి ఏ ఏడు ఎనిమిది సంవత్సరాల నుండి చేసుకుంటున్నాం. ఈ సంవత్సరం తొమ్మిదో సంవత్సరం. నిజానికి ఇంతకాలం ఇలా జరుగుతుంది అని అయితే ఎవరు ఊహించేది కాదు. కానీ రాముల వారి అనుగ్రహంతో, ఇక్కడ దేవస్థానం వారి యొక్క సహకారంతో పూర్తిగా దాన్ని నిర్వహించుకోగలుగుతున్నాం. నిజానికి దేవస్థానానికి ఈ ఉత్సవానికి కూడా సంబంధం ఏం లేదు. ఐచ్ఛికంగా ఇక్కడ ఉండేటువంటి వేద పండితులుగా ఉండేటువంటి వాళ్ళు ఇది చేద్దామని సంకల్పించి చేస్తున్నందువల్ల జరుగుతోంది. వేద పండితులు, అర్చక స్వాములు. నిజానికి మాకెందుకు ఇది అని కనుక అనుకుంటే ఈ ఉత్సవం ఎక్కడా కూడా లేదు, దిట్టంలో లేదు ఈ ఉత్సవం, ఇలా చేయమని లేదు. కానీ ఇది చేయాలి అనేటువంటి అభిప్రాయంతో వైదిక బృందం, భద్రాచలంలో దేవస్థానంలో ఉండేటువంటి వైదిక బృందం ఇది చేస్తే మనకు దేశానికి అంతటికీ కూడా క్షేమం కలుగుతుంది అనేటువంటి అభిప్రాయంతో దీన్ని ప్రారంభించి అందరం కూడా అందరి సహకారంతో, దేవస్థానం యొక్క సహకారంతో ఇక్కడ ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఇలాగే భగవంతుడు రామచంద్రమూర్తి ఇలా కొనసాగించుకునేట్లుగా ఆయన మనందరికీ శక్తిని ప్రసాదించాలి అని ఆ స్వామిని ప్రార్థిస్తూ, అదేవిధంగా ఈ ఏడు రోజుల పాటు సుఖస్థానంలోనూ వ్యాసస్థానంలోనూ ఉండి మనకు ఈ శ్రీమద్ భాగవత ప్రవచనాన్ని అనుగ్రహించినటువంటి స్వామివారికి స్వామివారి యొక్క ప్రసాదాన్ని, వారి యొక్క స్వామివారి మర్యాదను అంది అందజేయడం జరుగుతుంది. కనుక పూర్తిగా ఈ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈరోజు సాయంత్రం కూడా పాల్గొని అటు రామచంద్రమూర్తి యొక్క శ్రీభూ భూ రుక్మిణి సత్యభామా సమేత వేణుగోపాల స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా భక్తులందరినీ కూడా కోరుతున్నాను.
రుక్మిణీ సత్యభామాసం.
జై శ్రీరామ్.